ఒక తండ్రి తగినంత సమర్థత లేనివాడైన కారణం చేత ఆ తండ్రికి పుట్టినటువంటి కొడుకు ఇంకా క్షీణదశలో ఉంటాడు తప్ప అతను ఉత్కృష్టమైన స్థితిని పొందలేడని మీరు చెప్పలేరు. ఈ ఒక్క దాంట్లో వారసత్వము అన్న సిద్ధాంతం కుదరదు. మీరు కావాలంటే చూడండి, ఒక్కొక్క వంశంలో ఒక్కొక్క మహాపురుషుడు ఉదయిస్తాడు. ఆయన ఉదయించిన తరువాత ఆయన ఎంతకాలం ఉంటారో అంతకాలం ఆ ఇల్లు దేవాలయం కింద ఉంటుంది. ఎందుకంటే వారు నడిచినటువంటి స్థితి వలన, కేవలము వారి సంపర్కము చేత ఆ ఇంటికి ఒక పవిత్రత వస్తుంది. నేను కొన్ని కొన్ని ఇళ్ళు చూశాను, మహాభాగవతులైనటువంటి వారు ఉన్నటువంటి ఇళ్ళు ఇంటీరియర్ డెకరేషన్ చేతనో లేకపోతే ఏదో అందమైనటువంటి నిర్మాణము చేతనో వాటి యందు శాంతి సౌఖ్యములు ఉంటాయి అని మీరు అనుకుంటే పొరపాటు. భగవత్ కథ అన్నదానికి అర్థం భగవంతుణ్ణి నమ్ముకుని జీవితాన్ని నడుపుకున్నటువంటి మహాభాగవతుల యొక్క చరిత్ర. ఎందుకంటే మహాభాగవతుల యొక్క చరిత్రతో కలిసే కదా భగవంతుని యొక్క అనుగ్రహ ఆవిష్కరణం అన్నది అంతర్భాగంగా ఉంటుంది. అందుకని భగవత్ సంబంధమైనటువంటి కథ కనుక భాగవతము. భాగవతము తెలిసి విన్నా తెలియక విన్నా, కేవలము కథాస్వరూపంగా భాగవతం వినపడినా కూడా జీవితానికి ఒక గొప్ప అదృష్టమే. ఎప్పటికో వింటాడు భాగవతాన్ని. లేదు లేదు, భాగవతంలో అంతర్లీనమైనటువంటి విషయం అర్థమైంది. అర్థమైందా ఈ జీవితాన్ని ఇక్కడే ఎలా ఒబ్బిడి చేసుకోవాలో కూడా అర్థమైపోతుంది. కానీ నాకైతే అనిపిస్తుంది జీవితంలో భాగవతాన్ని వినడం తటస్థించడం కొంచెం కష్టమేమో అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ అలా వినడం జరిగితే అది మాత్రం జీవితంలో ఎక్కడో అక్కడ దాని తాలూకా ప్రభావం ఉండి తీరుతుందండి. అది కేవలం అలా వదిలిపెట్టేయడం కుదరదు. ఏదో ఒక సందర్భంలో, ప్రత్యేకించి శరీరమునకు పటుత్వము తగ్గుతున్నటువంటి సమయంలో భాగవతం లోపల ధారణ చేసి ఉంటే ఒక గొప్ప పూనిక, గొప్ప ధైర్యం వస్తాయి. జీవితం ఈశ్వరాభిముఖం అవుతుంది. కాబట్టి అది ఎప్పటి నుంచో మనం పొందనటువంటి దాన్ని పొందడానికి భాగవతం తప్ప శరణ్యం లేదు. అటువంటి మహోత్కృష్టమైనటువంటి గ్రంథం. ఇవాళ భాగవతాంతర్గతంగా కొంతమంది చరిత్ర ఆవిష్కరిస్తారు వ్యాస భగవానుడు. వాళ్ళందరూ పరమభాగవతోత్తములు. కానీ ఒకరికి కొడుకు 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 అలా వంశవృక్షం కింద వెడుతూ ఉంటుంది. కానీ ఒక గమ్మత్తు ఉంటుంది. సాధారణంగా ఐశ్వర్యానికి వారసత్వం ఉంటుందేమో ప్రపంచంలో. ఒక తండ్రికి ఐశ్వర్యం ఉంటే ఆ తండ్రికి పుట్టినటువంటి కొడుకు ఆ ఐశ్వర్యానికి వారసుడు కావచ్చు.
అథవా తండ్రి పోలికలకి వారసత్వాన్ని పొందవచ్చు. ఇంకా కొంచెం అభినివేశం ఉన్నవాడైతే తండ్రి యొక్క నడువడిని పుణికి పుచ్చుకోవచ్చు. కానీ తండ్రి యొక్క భక్తికి, తండ్రి యొక్క జ్ఞానానికి, తండ్రి యొక్క వైరాగ్యానికి కొడుకు యథాతథంగా వారసుడవుతాడు అని మీరు చెప్పలేరు. అలాగే ఒక తండ్రి తగినంత సమర్థత లేనివాడైన కారణం చేత ఆ తండ్రికి పుట్టినటువంటి కొడుకు ఇంకా క్షీణదశలో ఉంటాడు తప్ప అతను ఉత్కృష్టమైన స్థితిని పొందలేడని మీరు చెప్పలేరు. ఈ ఒక్క దాంట్లో వారసత్వము అన్న సిద్ధాంతం కుదరదు. మీరు కావాలంటే చూడండి, ఒక్కొక్క వంశంలో ఒక్కొక్క మహాపురుషుడు ఉదయిస్తాడు. ఆయన ఉదయించిన తరువాత ఆయన ఎంతకాలం ఉంటారో అంతకాలం ఆ ఇల్లు దేవాలయం కింద ఉంటుంది. ఎందుకంటే వారు నడిచినటువంటి స్థితి వలన, కేవలము వారి సంపర్కము చేత ఆ ఇంటికి ఒక పవిత్రత వస్తుంది. నేను కొన్ని కొన్ని ఇళ్ళు చూశాను, మహాభాగవతులైనటువంటి వారు ఉన్నటువంటి ఇళ్ళు ఇంటీరియర్ డెకరేషన్ చేతనో లేకపోతే ఏదో అందమైనటువంటి నిర్మాణము చేతనో వాటి యందు శాంతి సౌఖ్యములు ఉంటాయి అని మీరు అనుకుంటే పొరపాటు. అలాంటి వారు ఉన్న కారణమై ఉండి ఉండవచ్చు, బహుశా అదొక పెంకుటిల్లు అయి ఉండవచ్చు. కానీ మీరు ఆ ఇంట్లోకి వెళ్ళి కాసేపు కూర్చున్నారనుకోండి, మీకు ఏదో ఒక అవ్యాజమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. లోపల జరుగుతున్నటువంటి ఒక పెద్ద గందరగోళం నుంచి ఏదో కాసేపు ప్రశాంతత చిక్కినట్టు, ఆనందం అనుభవించినట్లు అనిపిస్తుంది. అలాగే మీరు చూడండి, కొంత కొంతమంది వ్యక్తులు ఉంటారు, వారిని మీరు దర్శనం చెయ్యగానే ఒక గొప్ప ఆనందం కలుగుతుంది. ఆ వ్యక్తితో మనకేదో అనుబంధం, అది ఏమిటో మనకి తెలియదు. వారు మాకు అన్నగారా కాదు, తమ్ముడా కాదు, బావగారా కాదు, గురువా కాదు, కానీ మరి ఎందుకు వారిని చూస్తే ఆనందం అంటే అది ఈశ్వర సంబంధము నిరంతరము పెట్టుకుని ఉండడం చేత కొంతకాలమునకు ఏమైపోతుందంటే ఆ ఈశ్వర సంబంధము వీరి యందు కూడా ప్రతిఫలించి ఈశ్వర దర్శనము ఎలా జనావళికి తృప్తినివ్వగలదో అలా సాధు పురుషుల యొక్క దర్శనము కూడా అంత గొప్ప అదృష్టాన్ని కటాక్షించగలదు. ఆ నడువడి ఎలా ఉంటుందో, ఎలా దిద్దుకుంటారో, గృహస్థాశ్రమం యొక్క గొప్పతనం ఏమిటో, అందులో ఉండి ఎలా తరించారో, తరించమని చెప్పారో, తరించలేని వాళ్ళు ఎలా పాడైపోయారో, చాలా అందంగా ఎంత గొప్పగా తీసుకెడతారో ఇవాల్టి కథా విశేషంలో. అవి కథలని మీరు అనుకుంటే పొరపాటు, అవి పరమసత్యములైనటువంటి వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. మీకు రోజు నేను ఈ మాట చెప్తుంటాను.
ఇవి మహోత్కృష్టమైనటువంటి వంశంలో పుట్టిన మహాపురుషుల యొక్క చరిత్రలు. అందుచేత వాటి యందు అసత్యం ఉండదు. వ్యాసుడికి అసత్యమో కల్పిత కథలో చెప్పుకోవలసిన అవసరం ఆయనకి లేదు. కాబట్టి ఇవాళ వ్యాస భగవానుడు ప్రారంభం చేస్తూ అంటారు, స్వయంభూ మనువుకి ఇద్దరు కుమారులు. మీకు నేను మొట్టమొదటి నుంచి చెప్పి ఈ విషయాన్ని ఆవిష్కరిస్తున్నాను. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. అందులో ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుని యొక్క చరిత్ర మీరు విని ఉన్నారు. ఇవాళ ప్రియవ్రతుని గురించి సంభాషణ చేస్తున్నారు. ప్రియవ్రతుడు జన్మతః విశేషమైనటువంటి భక్తి తత్పరుడు. అసలు జన్మతః భక్తి రావడం అనేది ఎలా వస్తుంది అంటే దానికి ఏదో ఒక గొప్ప సంస్కార బలం ఉండాలండి, లేకపోతే అది రాదు. వృద్ధాప్యంలో భక్తి రావడం అనేటటువంటిది ఒక భీతి చేత, ఒక భయం చేత వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు అసలు ఏమీ చదవని సోమరిపోతు విద్యార్థి ఉన్నాడు అనుకోండి, ఇంకా ఆరు గంటలకో ఎనిమిది గంటలకో పరీక్షకి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఆ రోజు మాత్రం మీరు పడుకోమన్నా పడుకోడు, రెండింటికో మూడింటికో లేస్తాడు. ఎందుకంటే ఇంకొచ్చేసింది పరీక్ష ఇంకో నాలుగు గంటల్లో. అలాగే మృత్యువుకి భయపడైనా సరే వృద్ధాప్యమునందు పోన్లేదో ఉన్నాడో లేడో మనకి ఎందుకు వచ్చిన గొడవ అని ఏదో కొంత భక్తి ప్రకటనం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. కానీ యవ్వనంలో భక్తి రావడం చాలా కష్టం అండి. ఒకవేళ యవ్వనంలో భక్తి వచ్చిందనుకోండి, అది అదృష్ట విశేషం, అది పూర్వజన్మ తపఫలం. అలా కాకుండా చాలా చిన్నతనంలో వచ్చిందనుకోండి ఎవరికైనా, దానికి ఏదో బలీయమైనటువంటి కారణం ఉండాలి. లేకుండా అది అలా చిన్నతనంలో భక్తి రమ్మంటే వచ్చేటటువంటిది కాదు.